హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి Telangana government first language చూస్తున్నాము. సింహము జింక. నారాయణ అడవికి పోయిండు. నారాయణ వచ్చేసి అడవికి వేటాడడానికి వెళ్ళాడు. అడవిలో జింకని చూసిండు. గురి చూసి బాణం వేసిండు. గురి చూసి బాణాన్ని వేశాడు. చూడండి, బాణం గురి తప్పింది. జింక పరుగు పెట్టింది. పరుగు పెట్టేసరికి జింక సింహం గుహలో దూరింది. తెలియకుండా ఆ యొక్క వేటాడేటువంటి వ్యక్తి దగ్గర నుంచి తెలియకుండా గుహలోకి దూరిందనమాట. ఎక్కడ ఏ గుహలోకి దూరింది? సింహం యొక్క గుహలోకి దూరింది. వణుకుతూ మూలన నిల్చుంది. సింహం జింకను చూసింది. కారణం అడిగింది. కారణం ఏంటి, నువ్వెందుకు పరిగెత్తుకుంటూ వచ్చావు అని అడిగిందనమాట. జింక కారణం తెలిపింది. తనను కాపాడమని సింహాన్ని అడిగిందనమాట. సింహం సరే అన్నది. జింకను గుహలో ఉంచింది. తలుపుకు తాళం వేసింది. తాళం చెవిని దాచింది. తను వచ్చేసి తాళాన్ని చెవిని దాచేసింది అనమాట. నారాయణ సింహాన్ని చూసిండు. వెంటనే పారిపోయిండు. సింహం తాళం తీసింది. జింక అడవిలోకి పోయింది. సో ఈ విధంగా వచ్చేసి తాళం తీసి జింక అడవిలోకి పోయిందనమాట. ఈ విధంగా వచ్చేసి సింహం వచ్చేసి జింకని కాపాడింది. వేట చేసేటువంటి నారాయణ దగ్గర నుంచి, వేటాడేటువంటి నారాయణ దగ్గర నుంచి ఈ యొక్క జింకను కాపాడింది అనమాట సింహము. చూడండి, కావాలి కావాలి తీగకు పందిరి కావాలి. తీగ వచ్చిందనుకోండి, దానికి పందిరి వేస్తే చాలా చక్కగా ఉంటుందన్నమాట. కాయలు పువ్వులు పూస్తాయి, కాస్తాయి అన్నమాట. చూడండి, కావాలి కావాలి బడికి గంట కావాలి. ఖచ్చితంగా వచ్చేసి బడి ఉంటే దానికి గంట అనేటువంటిది అవసరం అనమాట. కావాలి కావాలి బావికి గిరక కావాలి. అక్కడ చూడండి వచ్చేసి ఆ యొక్క బకెట్టుతో కూడినటువంటి తాడు అనేటువంటిది వేసి లోపల వేసే మనము దాంట్లో నుంచి నీళ్ళు అనేటువంటిది తీసుకోగలుగుతాం అనమాట. తర్వాత కావాలి కావాలి పాపకు పలక కావాలి. పాపకు వచ్చేసి పలక కావాలి.